Friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ అసెంబ్లీ కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారో, ఆ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ, PM kisan పథకాల ద్వారా ఈ తేదీ నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని, ఇక మనకు 9వ తారీఖున ప్రవేశపెట్టబోయే 29వ తారీఖున ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మనకు ఆమోదం అనేది తెలిపి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఆగస్టు మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. ఇక దీనికంటే ముందు రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఈ నెల 29వ తేదీన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని అయితే ఆమోదించబోతున్నారు. ఇక ఆమోదించిన తర్వాత మనకి ఏదైతే రైతులకు అన్నదాత సుఖీభవ, PM kisan పథకాల ద్వారా మొదటి విడత 9,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ యొక్క 9,000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మొదటి విడతగా అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు, PM kisan కింద 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.